Welcome to Icon News. నేను మీ Pavan Krishnamurthy. AP elections 2024 post mortem report. అదే వైఎస్ఆర్సీపీ గురించి ఎలాగో చెప్పుకున్నాం ఏంటి అనేది. అయితే ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఇప్పుడు మనం చెప్పుకోవాల్సినటువంటి ఇంకొక అంశం ఏంటి అనేది చూస్తే, నోటి దూల రెండు పార్టీల పతనాన్ని శాసించింది. ఎస్, ప్రజల్లో ఉన్నటువంటి వ్యతిరేకత మాత్రమే కాదు, వీళ్ళ నోటి దురద, ఇష్టం వచ్చినట్టు మేము మాట్లాడతాం, మేము ఏదైనా చేస్తాం, ఎవరినైనా అంటాం, అధికారం మా సొత్తు, మేము ఇక్కడ పాలకులం, మేము నియంతలం, మేము మిగతా వాళ్ళందరినీ బానిసలుగా చూస్తాం అనేటువంటి ఒక పంధ ఏదైతే ఉందో ఇది రెండు పార్టీల పతనాన్ని శాసించింది. ఒకటి వైఎస్ఆర్సీపీ ఆంధ్రప్రదేశ్లో అయితే, తెలంగాణలో భారత రాష్ట్ర సమితి. ఎస్, సో వైఎస్ఆర్సీపీ నోటి దురద అనేది అందరికీ తెలిసిందే, రైట్? ఎందుకు? ప్రతి ఒక్కళ్ళు అధికారం ఉంది కాబట్టి మా ఇష్టం అని డే వన్ నుంచే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి కూడా, అదే ఇప్పుడు మాజీ, అసలు ఇంకా ప్రతిపక్ష హోదా కూడా లేదనుకోండి, ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి, రైట్? ప్రజావేదిక కూల్చివేత దగ్గర నుంచి మొదలయ్యి నిన్న మొన్నటి వరకు కూడా ఇక మా ఇష్టం అన్నట్టుగా పెట్టరెగిపోయారు ఒక్కొక్కళ్ళు. అందరికీ ఇప్పుడు వాచిపోయింది, ఇక లేవదు. వైఎస్ఆర్సీపీ అనేది ఇక రాజకీయ సమాధి కావడమే మిగిలింది. వచ్చే 5 ఏళ్లలో ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధితో పాటుగా వైఎస్ఆర్సీపీ సమాధి కావడాన్ని ప్రతి ఒక్కళ్ళు చూస్తారు. ఇక బీఆర్ఎస్ స్వయంకృతాపరాధం, ఖచ్చితంగా స్వయంకృతాపరాధం. పులిని చూసి నక్కవాత పెట్టుకున్నట్టు అంటారు చూసారా, అలాగా వైఎస్ఆర్సీపీ అండదండగా ఉంది మాకు, మేము అందరం కలిసే ఉన్నాము అని చెప్పి. అంతే, సాంగత్య దోషం, ఎవరితో ఉంటే ఎవరు ఎలా ఉంటారు అనేది అందరికీ తెలిసిందే. సాంగత్య దోషం అలా ఉంది కాబట్టి అక్కడ కూడా అలాగే తయారయ్యింది. సో మేము మీడియా ప్రచారం, అబద్ధ ప్రచారంతో అన్నీ మా ఇష్టం వచ్చినట్టు చేసేస్తామని చెప్పి అనుకున్నారు. అనుకున్న దానికి ఇంత అయ్యింది, ఏదో అనుకుంటే ఇంకేదో అయ్యింది. ఎందుకంటే పార్లమెంట్ సీట్లో చూసారుగా ఎన్ని వచ్చాయి అనేది, 0. ఈ లెక్కన మనం చెప్పుకున్నాం, ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే బీఆర్ఎస్కి వచ్చేటువంటి సీట్లు కేవలం 3. సిరిసిల్ల, సిద్దిపేట, గజ్వేల్ అంటే 3. యా, తండ్రి కొడుకు అల్లుడు వీళ్ళే గెలిచేది. అంటే కొంచెం స్థానబలం అది ఉంది, ఆ గౌరవం ఉంది అన్న దాంతో మేబీ అది కూడా ఉండకపోవచ్చేమో.
ఎంపీ ఎన్నికల్లో వాళ్ళకి పడ్డటువంటి ఓటు శాతం ఏం తీసుకున్నా సరే అటర్ ఫ్లాప్, మొత్తం అంతా అటర్ ఫ్లాప్. సరే, ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎవరో ఇది చేశారో అది చేశారో, అది అవి డిఫరెంట్, ఇంకా వాటితో మనకేం సంబంధం లేదు. సో ఇక్కడ ఈ పార్టీ పతనం ఎలా మొదలైంది అంటే ముందు వాళ్ళే చేసుకున్నారు. తెలంగాణ రాష్ట్ర సమితి అన్నటువంటి దాన్ని పక్కన పెట్టేసి తెలంగాణ తీసేసి భారత రాష్ట్ర సమితిని పెట్టుకొని ఏదో పైకి వెళ్ళి చక్రం తిప్పుతా ఉన్నట్టుగా ఉండి భావి భారత ప్రధానమంత్రి kcr అన్నట్టుగా పెద్ద బిల్డప్లు దొబ్బి, అలాగే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు కేటీఆర్ చేసినటువంటి వింత వింత పోకడలు, ఆ ట్వీట్ వేయడం, ఇదంతా కూడా తర్వాత ఖండించడానికి అంటే దెబ్బ ఎమ్మెల్యే ఎన్నికల్లోనే చాలా గట్టిగా తగిలింది. చంద్రబాబు నాయుడు అరెస్ట్ని వీళ్ళు ఏ విధంగా వాడుకున్నారు, అంత మోకరీ చేయాల్సినటువంటి అవసరం ఏంటి అనేది ఆలోచించలేకపోయారు. అక్కడ పడింది బీజం అనేది. ఉంటే సైలెంట్గా ఉండాలి, ఏం మాట్లాడకుండా, డ్యామేజ్ అయ్యేది కాదు. అట్లీస్ట్ అధికారంలోకి వచ్చి ఉండేవాళ్ళు ఏమో. అది దెబ్బ పడేసరికి గంపగుత్తగా తెలుగుదేశం పార్టీ శ్రేణుల ఓట్లన్నీ కూడా కాంగ్రెస్ వైపు పడిపోయాయి. అర్థమైందా? సో ఈ నోటి దూలతోటే వీళ్ళిద్దరూ కూడా పార్టీలని పతనం చేసుకున్నారు, అధికారం నుంచి దిగిపోయారు. 10 ఏళ్ల పాటు అధికారాన్ని వెలగబెట్టిన kcr అయితే నోరు లేవట్లా మాట్లాడడానికి. ఇప్పుడు అస్సలు లేవదు, డెఫినెట్గా లేవదు, తొక్కేస్తారు. బీజేపీ సిద్ధంగా ఉంది టార్గెట్ పెట్టి, అటు వైఎస్ఆర్సీపీ ఇటు బీఆర్ఎస్ రెండిటికి కూడా ఇక రాజకీయ పునరుత్థానం అనేది లేదు, ఇక పైకి లేవరు. ఫీనిక్స్ పక్షిలాగా వీళ్ళు ఏదో లేస్తాం మేము ప్రజల తరఫున పోరాడతాము ఇది ప్రగల్భాలు పలుకుతూ ఉంటారు. 80,000 పుస్తకాలు చదివినటువంటి బుర్ర మరి ఏమైందో తెలియదు, రైట్? అలాగే అక్కడ చదువు సంధ్యలు లేనటువంటి ఆ బుర్ర ఏంటనేది అందరికీ తెలిసిందే. సో వీళ్ళిద్దరు కలిస్తే ఏమైంది అంటే జోగి జోగి రాసుకుంటే బూడిద రాలిందని వెనకటి సామెత ఉంది కదా, వీళ్ళిద్దరు కలిసి రాసుకున్నారు, బూడిద అలాగే రాలింది. సో వీళ్ళ అక్రమాలు అన్యాయాలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బయటకు వస్తాయి. ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ ఎంత సీరియస్ అయిందనేది తెలిసింది. అలాగే ధరణి పోర్టల్కి సంబంధించి, ఇతరత్ర కార్యక్రమాలకు సంబంధించి, ముఖ్యంగా కాళేశ్వరం ప్రాజెక్టులో ఉన్నటువంటి మేడిగడ్డ బ్యారేజ్ కావచ్చు, ఆ భారీ పంప్ హౌసెస్ కావచ్చు, ఎలాగ డ్యామేజ్ అవుతున్నాయి ఏంటి అనేది. అయినా వీళ్ళకి ఇంకా సిగ్గు రావట్లేదు, బీఆర్ఎస్ వాళ్ళకి ఇంకా సిగ్గు రావట్లేదు. వాళ్ళ కార్యకర్తలు కొంతమందికి ఏంటంటే ఇంకా అబద్ధ ప్రచారం చెయ్యాలి అని చెప్పి వేములవాడలో రాజన్న సాగర్ ఏదో ఉంది అక్కడ చెరువు, గతంలో వర్షాకాలంలో నీళ్లతో నిండి ఉన్నటువంటి దగ్గరికి వెళ్ళి ఇదిగో చూసారా, ఇదైతే ఊటీ కొడైకెనాల్ ఇంకో చోట కాదు, ఇది మన తెలంగాణలో ఉన్నటువంటిది అన్న ఒక రీల్ చేసింది ఒక మహిళామణి. మళ్ళీ ఎండాకాలంలో ఎండిపోయిన తర్వాత వచ్చి అదే ఇలాంటి బుర్ర తక్కువ పనులే వీళ్ళు చేసేది. ఈ బుర్ర తక్కువ పనులు చేసి ఇక్కడ దాకా తెచ్చుకున్నారు నోటి దురదతోటి. నేను శాసిస్తా, నేను అది పీకేస్తా, నేను ఇది చేసేస్తా, పొడి చేస్తా.
మేము గెలుస్తున్నాం ఇంకా అంటే మీడియాను అడ్డం పెట్టుకొని మనం ఏది చెప్తే అదే నిజం నమ్మించేట్టుగా చేసి ప్రజల్ని మభ్యపెడదాం అనుకున్నారు. ఆ మభ్యపెట్టేటువంటి కార్యక్రమంలో ఇద్దరు కూడా పూర్తి స్థాయిలో మునిగిపోయారు, కేవలం నోటి దూలతోటి మాత్రమే. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందని పెద్దలు చెప్తారు. వైఎస్ఆర్సీపీలో ఎవరున్నారు? అందరూ నోటి దూలగాళ్లే, ఎవడు సరిగ్గా ఉన్నోళ్ళు లేడు. అడపదడప కొంతమంది ఉంటారు. ఇక్కడ బీఆర్ఎస్లో కూడా అలాగే జరిగింది. సో ఉద్దండులందరూ కూడా ఓడిపోయారు, అందరికీ తెలిసిందే. రేపు పొద్దున్న అసెంబ్లీలోకి వెళ్ళి ఏం చేస్తారు? ఏం చేయడానికి ఏం లేదు. వీళ్ళ అక్రమాలన్నీ కూడా బయటపడుతూ ఉంటే మూసుకుని కూర్చుని ఉండాల్సిందే. సో రాజకీయ జీవితం ఇక భారత రాష్ట్ర సమితి అనేది ఉండకపోవచ్చు, ఏదో ఇంకా ఉండి చేయాలి కాబట్టి అన్నట్టుగా వీళ్ళు ఏదో నడిపిస్తారేమో తప్ప అది ఉండకపోవచ్చు. అయితే గీతే బీఆర్ఎస్ బీజేపీ తోటి విలీనం చేసుకోవడం, లేదంటే కాంగ్రెస్లో విలీనం చేసుకోవడం, ఏదో ఒకటి అది జరగాలి తప్ప ఇంకోటి లేదు. మళ్ళీ కాదు కూడదు అనుకుంటే తెలుగుదేశం పార్టీ ఏదైతే జన్మనిచ్చిందో అదే తెలుగుదేశం పార్టీలో విలీనం చేసేసి రాజకీయాలు చేసుకోవాలి తప్ప వీళ్ళకి ఈ పార్టీతో ఇక ముందుకు వెళ్ళేటువంటి సత్తా కానీ అది ఇంకా క్రెడిబిలిటీ అనేది లేదు. సత్తా అనొద్దు, క్రెడిబిలిటీ అనేది లేదు. సో ఈ ఎన్నికల్లో ఈ విధంగా జరిగింది. వీళ్ళకి ఇక వేరే ప్రత్యేకమైనటువంటి కారణాలు చెప్పుకోక్కర్లేదు, ఏం చేశారు, ఎలా చేశారు అన్నటువంటిది. ఎందుకంటే తెలంగాణ బంగారు బాతుగుడ్డు, దాని అభివృద్ధి వీళ్ళు ఎవరు చేయక్కర్లేదు. అమరావతికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు ఒక స్టేట్మెంట్ ఇస్తారు, సెల్ఫ్ ఫైనాన్సింగ్ ప్రాజెక్ట్ అని చెప్పి, రైట్? హైదరాబాద్ ఇప్పుడు అలాగే ఉంది, ఇప్పుడు అలాగే ఉంది మొత్తం. తెలంగాణకి సెల్ఫ్ ఫైనాన్సింగ్, బయట నుంచి అక్కర్లేదు, ఇక్కడే మొత్తం జనరేట్ అవుతుంది, మొత్తం రాష్ట్రానికి అంతా పెడుతుంది, అలా తయారవుతున్నట్టుంది. నిజంగా నేనే షాక్ అవుతున్నాను హైదరాబాద్ సిటీకి సంబంధించినటువంటి కొన్ని విజువల్స్ చూసి నేను ఏమైనా ఫారిన్ కంట్రీలో ఉన్నానా అనిపిస్తుంది, అలా డెవలప్ అవుతుంది. సో ఇదే డెవలప్మెంట్ని ఇంకా పెంచుకుంటూ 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 మిగతా జిల్లాలకు కూడా తీసుకెళ్ళి వీళ్ళు చేసినట్లు అయ్యి ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు. వాళ్ళు జైలా ఉందగా వస్తుంది, గుడ్డు పెడుతుంది, రోజు తిన్నాం, కోసేద్దాం అనుకున్నారు ఒకసారి. కోయడానికి అదేమి తెలివి లేనటువంటి బాతు కాదు, తెలివి ఉన్నటువంటి బాతు. అందుకే కూర్చోబెట్టింది, మాట్లాడకుండా కూర్చోంటారా పూల చొక్కాలు అని చెప్పి కూర్చోబెట్టింది. సో అలా ఉండి కాస్త కూస్త చదువుకున్నాం చక్కగా, మనకంటూ ఒక బ్రాండ్ని మనం క్రియేట్ చేసుకున్నాం, మనకంటూ ఒక క్రెడిబిలిటీ ఉంది అనుకున్న దగ్గర నుంచి ప్రతిసారి ఇంకా మొదలుపెట్టారు ప్రతిపక్షాలని, మిగతా వాళ్ళని. అలాగే Andhra Pradesh కి సంబంధించినటువంటి విషయాల్లో వాళ్ళు మాట్లాడినటువంటి తీరు ఇవన్నీ కూడా. ఇందులో బీజేపీ వాళ్ళు తక్కువేం తినలేదు, తెలంగాణ బీజేపీ వాళ్ళు కొంతమంది ఉన్నారు, తెలంగాణ బీజేపీ వాళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళు కూడా ఈ నోటి దూల అనేది బాగా వాడడం వల్ల వాళ్ళు కూడా ఓడిపోయారు. కేవలం కొంతమంది మాత్రమే నిలిచారు అక్కడ. సో రేపు పొద్దున్న భారతీయ జనతా పార్టీ నేతలైనా సరే ఇలాంటి తెలివి తక్కువ పనులు చేసి ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడి ఉండేటట్టయితే భారతీయ జనతా పార్టీకి కూడా అసలు ఇంకా మాట్లాడితే ఏ పార్టీకైనా నోటి దురద అనేది ఉండకూడదు. ఆ నోటి దురదే దెబ్బేస్తుంది.
సో ఎగ్జాంపుల్గా మనకి కనిపిస్తుంది కదా భారత రాష్ట్ర సమితి వైఎస్ఆర్సిపి. అట్లీస్ట్ భారత బీఆర్ఎస్కి ఏంటంటే కొద్దిలో కొద్దిగా క్రెడిబిలిటీ ఉంది, ఉద్యమ నేపథ్యం అన్నటువంటిది ఉంది, 20 ఏళ్ళ నుంచి వాళ్ళు ఉన్నారు, అందరికీ తెలిసినటువంటి విషయమే. గత 2000 సంవత్సరం నుంచి 24 ఏళ్ళుగా వాళ్ళు ఏం చేస్తున్నారు అన్నటువంటిది అందరికీ తెలిసినటువంటి విషయమే. సో దాంతో వాళ్ళకంటూ కాస్తైనా ఒక క్రెడిబిలిటీ ఏడుస్తుంది. కానీ ఇక్కడ వైఎస్ఆర్సీపీకి దిక్కుమాలింది అది కూడా లేదు. వాళ్ళు ఇంకా బుద్ధి రాలేదు, మేము ఓడిపోయామని ఒప్పుకోవట్లే, వాళ్ళు గౌరవిస్తున్నాం తీర్పుని అది ఇది అని పైకి మాట్లాడుతున్నారు. కానీ వాళ్ళు బేలతనం ఇంకేంటంటే బరితెగింపు. సో మొత్తం నేతలకి ఇంక రాజకీయ సన్యాసం, పార్టీలకైతే చెప్పక్కర్లేదు, పూర్తిగా భూస్థాపితం. పవన్ కళ్యాణ్ గారు అన్నట్టు అధపాతాళానికి తొక్కేస్తా అన్నారు ఆయన. వైఎస్ఆర్సీపీ అలా తొక్కించుకుంది. ఇక్కడ బీఆర్ఎస్ సెల్ఫ్ గోల్, మనం ఎవరితో ఉన్నాము అనేది వాళ్ళు ఆలోచించుకోలేకపోయారు. నా మిత్రులు అది ఇది అని చెప్పి మేము ఎవరితో మిత్రత్వం పెట్టుకున్నాం, ఎవరితో శత్రుత్వం పెట్టుకున్నాం అనేది ఆలోచించుకోలేకపోయారు. అది ప్రజల్లో బాగా ముద్రపడింది. ఒరే వీళ్ళు ఇలా కాదు, వీళ్ళు దొంగలతో కలిసి తిరుగుతున్నారా, వీళ్ళకి అవసరం లేదు, ఇంకా తెలంగాణ అనేది దొంగల పాలు కాకూడదు అని చెప్పి కూర్చోబెట్టారు. ఎస్, ఒక దొంగతో తిరిగేవాడిని దొంగ అనే అంటారు, మంచోడైనా సరే ఎలాగైనా సరే. సో ఇది వాళ్ళకి ఇంకా ఎందుకని చెప్పి మెదడులోకి వెళ్ళడం లేదు అనేది తెలియనటువంటి అంశం. చూద్దాం ముందు ముందన్నా కాస్త ఏమన్నా పునరాలోచన చేసుకుని ప్రజల తరఫున ఉంటారా, పద్ధతిగా ఉంటారా బీఆర్ఎస్ వాళ్ళు, వాళ్ళ విజ్ఞతగా వదిలేయాలి. ఇక వైఎస్ఆర్సీపీగా రాజుగారు చెప్పారుగా, ప్రధాన కార్యం అయిపోయింది, ఇంకేం లేదు అని తద్దినం పెట్టేశామని. సో ఇక వాళ్ళ తన్నులాట్లు వాళ్ళకి ఇక రాజకీయంగా అయిపోయింది కాబట్టి భవిష్యత్ అనేది లేకుండా ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు మాత్రం yes, it's in safe hands. So BRS వాళ్ళు ఈసారి ఏమైనా మాట్లాడడానికి సాహసం చేసేటట్టయితే కాస్త జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి, ఏ పార్టీలకి సంబంధించి అయినా, ఏ రాష్ట్ర రాజకీయాలకి సంబంధించి అయినా. ఎందుకంటే ఇదేమీ డీడీ న్యూస్ చూసేటువంటి రోజులు కాదు. అర నిమిషం కూడా కాదు, అరచేతిలో మొత్తం వచ్చింది, ప్రపంచం అంతా అరచేతుల్లోకి వచ్చేసింది. ఇప్పటివి కాదు, మీరు ఎప్పుడు మాట్లాడినటువంటి విషయాలైనా సరే ఇప్పుడు బయటకు వచ్చేస్తాయి. సో మాట్లాడేటప్పుడు ఆచి తూచి మాట్లాడాలి, ఒక ప్రణాళికతోటి జాగ్రత్తగా ముందుకెళ్ళాలి. సో ఎన్నికలు ఏం నిరూపించాయి అంటే మీ నియంతృత్వ పోకడలు మాకు అవసరం లేదు అని చెప్పి ప్రజలు ఇచ్చిన విస్పష్టమైనటువంటి తీర్పు అనే పోస్ట్ మార్టం. సో దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉన్నందుకు ధన్యవాదాలు. నేను మీ పవన్ కృష్ణమూర్తి.